మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. కూటమి అభ్యర్థుల జాబితాకు సంబంధించి ఫైనల్ కంక్లూజన్ కూడా వచ్చేసింది. ఎక్కడైతే పెండింగ్గా మిగిలినటువంటి ఒక అంశంగా మారినటువంటి దెందులూరు, అనపర్తి, తమలపల్లికి సంబంధించినటువంటి సీట్లు కూడా కన్ఫర్మ్ అయింది. దీంతో అనపర్తి సీట్ ఒకటి కన్ఫర్మ్ తోటి మిగతా రెండు కూడా కన్ఫర్మ్ అయినట్టు కనపడుతుంది. తాజాగా అనపర్తి నుంచి నల్లమిల్లి పోటీ చేస్తున్నారు, బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ నుంచి బీఫామ్ తీసుకున్నారు. సో పూర్తిగా ఒక క్లారిటీ వచ్చినట్టయితే కనపడుతుంది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో అనపర్తిలో నల్లమిల్లి బీజేపీలో చేరి బీఫామ్ తీసుకొని నామినేషన్ వేసేటువంటి ఈ ప్రక్రియతో ఇంకా పూర్తిగా కూటమిలో ఇంకా అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కంక్లూజన్ వచ్చినట్టేనా?
నమస్తే సార్.
ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా? రేపటి వరకు టైం ఉంది కాబట్టి.
అంటే క్లారిటీ వచ్చేసినట్టే, ఇంకా ఇంకా అంతా అయిపోయినట్టే. ఎందుకంటే ఒకవేళ అనపర్తి సీటు విషయంలో కనుక క్లారిటీ రాకపోతే ఆ ప్రభావం మూడు సీట్లలో కన్ఫ్యూజన్ క్రియేట్ అవడానికి అవకాశం కనిపించింది. సో అటు వాళ్ళు అడిగినటువంటి సీటు దెందులూరు కావాలంటే దెందులూరుని హోల్డ్లో పెట్టారు, తర్వాత తంబళ్ళపల్లి ఆఫర్ చేశారు, ఇంకోవైపు రాజంపేట పరిధిలో డిస్కషన్ చేశారు. సో ఇవన్నిటికీ కూడా ఒక ముక్తాయింపు ముగింపు వచ్చినట్టే. తంబళ్ళపల్లిలో జయచంద్రారెడ్డి యాజ్ it ఈజ్గా కంటెస్ట్ చేస్తారు టీడీపీ అభ్యర్థిగా. అలానే దెందులూరుకు సంబంధించి ఆల్రెడీ chandrababu నాయుడు నుంచి కాల్ వచ్చింది చింతమనేని ప్రభాకర్ గారికి.
దెందులూరు
ఆయన బీఫామ్ తీసుకుంటారు ఇవాళ, బీఫామ్ తీసుకుని సబ్మిట్ చేయబోతున్నారు. అంటే చింతలూరు చింతలు చింతమనేని ప్రభాకర్ విషయంలో కూడా క్లారిటీ ఇచ్చేసినట్టే.
క్లారిటీ వచ్చేసి
సో ఇక్కడ అనపర్తికి సంబంధించి బీఫామ్ ఆల్రెడీ ఇచ్చేశారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి బీఫామ్ బీజేపీ బీఫామ్ ఇచ్చేశారు. కాబట్టి ఆయన బీ బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీ అభ్యర్థిగా ఇప్పటివరకు ఆయన సైకిల్ గుర్తు పెట్టుకొని ప్రచారం చేశారు. సో బీజేపీ అభ్యర్థిగా ఆయన ఇప్పుడు బరిలో దిగుతారు అదే నియోజకవర్గం నుంచి.
అవును, ఇప్పుడు కమలం గుర్తు.
ఇంకొకటి, ఇప్పుడు అక్కడ శివకృష్ణంరాజు పోటీలో ఉన్నారు అనేటువంటిది మధ్యలో ఆయన కొంత ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఆ నల్లమిల్లి అనుచరులు వీళ్ళందరూ అడ్డుకున్నారు. సో అక్కడ ఒక రకమైనటువంటి రాద్ధాంతం,
కానీ సర్ సర్ప్రైజింగ్గా ఇవాళ నేను మద్దతు ఇస్తాను, పూర్తిగా నల్లమిల్లి గెలుపుకు కృషి చేస్తానంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, చాలా పాజిటివ్గా.
అంటే పాజిటివ్ అక్కడ జరగడానికి ఏం లేదు.
ఏం జరిగిందంటారు?
వాస్తవానికి ఏంటంటే బీజేపీ నాయకుల్లో ఆశలు ఏ విధంగా ఉన్నాయంటే కూటమిలో ఉంటే ఖచ్చితంగా గెలుస్తాము అనుకునేటువంటి పరిస్థితుల్లో నియోజకవర్గాల విషయంలో మాత్రం ఆ ఎంపిక ప్రాపర్గా జరగల కొన్ని కొన్ని నియోజకవర్గాల విషయంలో. బట్ ఓవరాల్గా చూస్తే బీజేపీ బలం ఎక్కడ అంటే బాగా బలం ఉన్నటువంటి నియోజకవర్గంలో బీజేపీకి వచ్చే ఓట్లు మొత్తం కలిపితే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు. సో అది కూడా ఒక పార్లమెంటు స్థానం పరిధిలో చూస్తే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మించి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ అసెంబ్లీ స్థానాల పరిధిలో చూస్తే ఇంకా తక్కువే ఉంటుంది. సో బీజేపీకి ఉన్నటువంటి ఈ బాగా బలంగా ఉన్నాం అనుకున్నటువంటి చోట్ల కేవలం ఒక పది పర్సెంట్ వచ్చేటువంటి ఓటు బ్యాంక్కి టీడీపీకి ఉన్నటువంటి ఒక ఇరవై ఐదు పర్సెంట్, Janasena కు ఉన్నటువంటి ఇంకో పది పర్సెంట్ యాడ్ అయితేనే అక్కడ అభ్యర్థి గెలుస్తారు. సో ఇక్కడ బలమైన నియోజకవర్గాలు ఎలా డిసైడ్ చేస్తారు? గతంలో జరిగినటువంటి హిస్టరీ చూస్తే ఇండిపెండెంట్గా బీజేపీ పోటీ చేసి గెలిచినటువంటి నియోజకవర్గాలు చాలా అరుదుగా ఉన్నాయి.
అవును.
పైగా లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లెక్క మనం చూస్తే కనుక అంత రాష్ట్రం అంతా కూడా బీజేపీ ఒంటరిగా పోటీ చేసింది కదా. Highest number of votes Visakha parliament పరిధిలో వచ్చింది దగ్గర దగ్గర ముప్పై రెండు వేల ముప్పై మూడు వేల ఓట్లు బీజేపీ అభ్యర్థికి. మిగతా అన్ని చోట్ల మంత్రులు అనుకున్న వాళ్ళు కూడా పైడికొండల మాణిక్యాలరావు తాడేపల్లిగూడెం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా ఉన్న వ్యక్తి, నరసరావు నరసాపురం పార్లమెంట్లో ఆయన పోటీ చేస్తే పదకొండు వేల ఓట్లు వచ్చినాయి. సో బీజేపీ బలంగా ఉందని చెప్పడానికి ఏ నియోజకవర్గంలో పట్టుందని చెప్తారు? కాబట్టి బీజేపీ జాతీయ స్థాయిలో బలంగా ఉండొచ్చు, ప్లస్ జాతీయ స్థాయి నాయకత్వం స్థిరంగా ఉండొచ్చు, బట్ రాష్ట్ర స్థాయిలో బీజేపీకి ఉన్నటువంటి పట్టు చాలా తక్కువ. సో జాతీయ రాజకీయాల్లో కావాల్సినటువంటి అండ కోసం, ఆలంబన కోసం మాత్రమే ఆంధ్రప్రదేశ్లో పొత్తు ఏర్పడింది అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. అనపర్తి విషయంలో కూడా ఇప్పుడు అదే జరిగింది. శివకృష్ణరాజు ఆయన అదే అనపర్తి నియోజకవర్గం పరిధిలో ఒక ఊళ్ళో బహుశా సర్పంచ్గానే ఏదో లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎంపీటీసీనో జడ్పీటీసీనో పోటీ చేస్తే వెయ్యి ఓట్లు కూడా రాలేదన్నారు. ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబెట్టారు. కూటమి కాబట్టి గెలిచేస్తారనుకుంటే పదివేల ఓట్లు రావచ్చు, పదిహేను వేల ఓట్లు రావచ్చు, కానీ గెలవడానికి అవకాశం ఉండదు.
అవును.
ఎందుకంటే ఎప్పుడైనా కూటమిలో జరిగేటువంటి నష్టం ఏంటంటే మ్యాక్సిమం ఓటు ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేయడం తప్పితే హండ్రెడ్ పర్సెంట్ ఓటు ట్రాన్స్ఫర్ అనేది సాధ్యం కాదు. సో ఇక్కడ ఎవరికైనా కానీ అక్కడ చూస్తే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఫ్యామిలీ కానీ, ఆయనకు ఉన్నటువంటి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రిప్రజెంటేషన్ కానీ ఇవన్నీ చూస్తే బలమైన నాయకుడిగా గుర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంది, అది అనివార్యం. సో ఆ క్రమంలోనే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. బీజేపీ ఇప్పుడు అది బీజేపీలో కొంతమంది నాయకులు అది తీసుకుంటే ఏదో జరిగిపోతుంది కాబట్టి అలా ఆ అభ్యర్థిని తీసుకుని పార్టీ నుంచి పోటీ చేయించాకంటే వేరే నియోజకవర్గం ఇవ్వండి అని దెందులూరు మీద డిస్కషన్ పెట్టారు.
అవును.
అసలు దెందులూరులో బీజేపీ స్ట్రెంత్ ఏంటి? కేవలం ఒక అభ్యర్థిని, ఇప్పుడు ఒక అభ్యర్థి అంటే ఒక నాయకుడు బీజేపీ ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలు నిర్వహించి ఆయన ఏలూరు పార్లమెంటు ఎంపీగా ఆశించారు టికెట్. కానీ ఆయనకున్నటువంటి బలాన్ని దృష్టిలో పెట్టుకుని దెందులూరులో సీట్ ఇస్తే ఆయన గెలుస్తారా అంటున్నారు. బట్ దెందులూరును ఫోకస్ చేసుకుని ఆయన పనిచేసినటువంటి దాఖలాలు చాలా తక్కువ ఉన్నాయి.
అవును.
కాబట్టి దెందులూరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుందని చెప్పడానికి లేదు. ప్లస్ చింతమనేని ప్రభాకర్ అంతకుముందు రెండుసార్లు రెండుసార్లు ఎమ్మెల్యే, రెండు వేల పంతొమ్మిదిలోనే ఓడిపోయాడు ఆయన.
అక్కడ బలమైన నేతగా ఉన్నాడు ఆయన అక్కడ. అవును.
ఇప్పుడు దానికి ఒక రకంగా ప్రతీకార రాజకీయం లాగా గెలిచి తీరాలని పట్టుదలతో ఉన్నారు.
అవును.
ప్లస్ ఆయన మీద తొంభై రెండు కేసులు తొంభై మూడు కేసులు పెట్టింది గవర్నమెంట్. అంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన విపరీతమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొన్నటువంటి నాయకుడు.
అవును.
సో ఆయనకి టికెట్ ఇవ్వకుండా కూటమికి త్యాగం చేస్తే అది అది ఇంకా పెద్ద డే ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి చర్య ఇది తెలుగుదేశం పార్టీ నాయకులకి. ఇంత కష్టపడి పోరాడినా ఈవెన్ రామకృష్ణారెడ్డి కూడా అనపర్తిలో ఆయన కూడా అలాంటి వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు, అలాంటి కేసులు ఎదుర్కొన్నాడు ఆయన కూడా.
అవును.
సో ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టి ఈ నియోజకవర్గాలు మాకు కావాలంటే అది సహేతుకమైనటువంటి పొత్తుగా అనిపించేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఈ సమస్య వల్లనే ఎక్కువ ఈ అంశం జటిలమైంది. బీజేపీ నాయకత్వ లోపం ఇందులో నూటికి తొంభై తొమ్మిది శాతం ఉంది. ఎందుకంటే మొదటి రోజు నుంచి జరిగినటువంటి చర్చ ఏంటి, కూటమిలో అసెంబ్లీ సీట్ల కంటే మాకు పార్లమెంట్ స్థానాలే ముఖ్యం అని చెప్పారు.
ఆరు అసెంబ్లీ ఆరు పార్లమెంట్ స్థానాలకు ఒప్పుకున్నారని చెప్పని ఢిల్లీ లెవెల్లో డిస్కషన్ జరిగిన తర్వాత, ఇంటర్నల్గా chandrababu నాయుడుతో వచ్చే చర్చలు జరిగిన తర్వాత దాన్ని పది స్థాన పది అసెంబ్లీ స్థానాలకు పెంచారు. సో అంటే ఒక నాలుగు స్థానాలు, అందులో ఒకటి తెలుగుదేశం ఇచ్చింది, మూడేమో మళ్ళీ Janasena త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడేమో అభ్యర్థులు లేని పరిస్థితి ఎదురైంది. ఈ ఈ సమస్యలన్నిటికీ కారణం బీజేపీలో ఒక స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడం, ఒక స్థిరమైనటువంటి నాయకత్వ ఇది లేకపోవడం. బీజేపీ రాష్ట్ర నాయకత్వాన్ని కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లే.
నియోజకవర్గాల్లో కూడా బలమైన నాయకులు లేకపోవడం.
చాలా చోట్ల వాళ్ళ వాళ్ళ సొంత ఎజెండాతో మాట.
అవును.
ఇప్పుడు పురంధేశ్వరి గారు ఒక ప్రాపర్ లైన్లో ఆమె వెళ్ళిపోతున్నారు. బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి మొదటి నుంచి ఆ సమస్య ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ సమయంలో కూడా కన్నా లక్ష్మీనారాయణ గారు కొంచెం స్ట్రాంగ్గా వ్యవహరించారు కాబట్టి కొంతవరకు ఆయన తేరుకొని రాగలిగారు. తర్వాత సోము వీర్రాజు వచ్చినాక ఆయనదొక దా అయోమయం జగన్నాథం అంటారు కదా, ఆయనదొక దారి, ఆయనతో సంబంధం లేకుండా విష్ణుకుమార్ రాజు వీళ్ళందరూ వీళ్ళదొక దారి, విష్ణువర్ధన్ రెడ్డి వీళ్ళదొక దారి, మళ్ళీ ఎవరితో సంబంధం లేనటువంటి జీవీఎల్ నరసింహారావు లాంటి జాతీయ స్థాయి నాయకులు వచ్చి ఏపీలో రాజకీయాలు చేస్తూ ఉంటారు.
అవును.
సో ఇవన్నీ కూడా ఒక గందరగోళమైనటువంటి స్థితిని తీసుకొచ్చినాయి. వాటన్నిటికీ ఒక రకంగా ఒక ముగింపు ఇచ్చారు. లోక్సభ సీట్ల విషయంలో క్లారిటీ వచ్చింది, అసెంబ్లీ సీట్ల విషయంలో క్లారిటీ వచ్చింది. ఎవరైతే ఇప్పుడు వలస వచ్చిన నాయకులు, బయట నుంచి వచ్చిన నాయకులు, అసలు బీజేపీ బతుకుతుందే బయట నుంచి వచ్చిన నాయకులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. మిగతా రాష్ట్రాల సంగతి పక్కన పెట్టండి.
అవును.
చాలా కాలం నుంచి విధేయంగా ఉన్నారంటే వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వచ్చు, కానీ డైరెక్ట్ ఎలక్షన్స్ గెలిచే కెపాసిటీ లేనప్పుడు వాళ్ళ విధేయతకు మార్కులేసి ప్రజల ముందర నిలబెడితే నష్టపోయేది ఎవరు? కూటమి నష్టపోద్ది.
అవును.
సో ఈ విషయంలో chandrababu నాయుడు కానీ Pawan Kalyan కానీ కొంత టఫ్గా వ్యవహరిస్తున్నారు. తాడేపల్లిగూడెం సీటు మీద కూడా Pawan Kalyan పీకల మీద పెట్టి కూర్చున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మేము గెలుపొందాం కాబట్టి మాకు ఆ సీటు ఇవ్వండి అని కూర్చున్నారు. అక్కడ వాళ్ళకి ఇప్పుడు అభ్యర్థి లేరు. అప్పుడు పైడికొండల మాణిక్యాలరావు గెలుపొందారు, ఆయన చనిపోయారు పాపం.
అవును.
సో ఎవరిని తీసుకొస్తారు అక్కడ? అభ్యర్థి లేరు కానీ సీటు ఇవ్వండి అని. కానీ జనసేనకు అక్కడ అభ్యర్థి ఉన్నారు. జనసేనకు అభ్యర్థి ఉన్నారు కాబట్టి బొలిశెట్టి శ్రీనివాస్ అక్కడ, పైగా ఈ లాస్ట్ ఐదేళ్లలో కూడా బొలిశెట్టి శ్రీనివాస్ చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి నాయకుడు. ఆయన పక్కన జరిపి ఆల్రెడీ పోతిన మహేష్ని పెడితే ఎంత రాద్ధాంతం అయిందో చూస్తున్నాం కదా మనం.
అవును.
సో అదే లెక్కన అక్కడ పెడతానికి ట్రై చేశారు, బట్ అది యాక్సెప్ట్ చేయాలి. అలానే నరసరావుపేట నియోజకవర్గం ఉంది, లాస్ట్ టైం పోటీ చేశారు, పది ఒక పదివేల ఓట్లు పదిహేను వేల ఓట్ల తేడాతో ఓడిపోయింది బీజేపీ. మళ్ళీ ఆ సీటు కావాలన్నారు, కానీ అక్కడ చదలవాడ అరవింద బాబు టీడీపీ నుంచి లాస్ట్ ఐదేళ్ల నుంచి అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. బీజేపీ నాయకులు ఓడిపోయిన తర్వాత దాని మొహం కూడా చూడలేదు. ఆ నియోజకవర్గంలో ఎవరు యాక్టివిటీ చేసినటువంటి నాయకులు కూడా లేరు. కానీ ఎలక్షన్స్ వచ్చేసరికి కూటమి అనగానే గెలుస్తాం కాబట్టి ఎవరో ఒకరు పారాచూట్ బ్యాచ్ వచ్చేస్తారనమాట. ఒక ఒక లీడర్ పలానా చోట నుంచో ఏదో ఒకటి ఫండింగ్ చేసో అది చేసో ఇది చేసో ఇంకో పార్టీ నుంచి వచ్చి నాకు ఈ సీట్ ఇస్తే గెలుస్తానని చెప్పని అంటారు. అక్కడ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి బీజేపీ ఐదేళ్లుగా రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కానీ, రాష్ట్రానికి సాధించుకోవాల్సినటువంటి హక్కుల విషయంలో కానీ, రాష్ట్రంలో బలమైనటువంటి నాయకత్వాన్ని అభివృద్ధి చేసుకోవడం విషయంలో కానీ బీజేపీ విఫలమైంది. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ అవసరాల రీత్యా కూటమి ఏర్పడడంలో బీజేపీ కూడా కీలక అవసరమైంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకుని బీజేపీలో ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు వ్యవహరిస్తే కూటమి పరంగా విజయం సాధించిన తర్వాత కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం, రాష్ట్రంలో వీళ్ళ ప్రభుత్వం వచ్చిందనుకో, అప్పుడు చేయాల్సిన రాజకీయాలు చేసుకోవచ్చు.
అవును. ఇప్పుడు అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ఆయన ఒక టీడీపీ నేతగా చూస్తారా?
అది
అక్కడ నియోజకవర్గ ప్రజలు బీజేపీ నేతగా చూస్తారా? అంటే నిన్నటి వరకు టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు అందరు కలిసే పోటీ చేస్తున్నటువంటి సందర్భం కాబట్టి ప్రజలు దాన్ని ఎట్లా అర్థం చేసుకొని ఓటర్లుగా కన్వే అవుతారు?
అంటే ఇప్పుడు ఓటు అడగడానికి వెళ్ళేటువంటి క్రమంలో బీజేపీ నాయకులు, Janasena నాయకులు, టీడీపీ నాయకులు కలిసే వెళ్తారు కాబట్టి పెద్ద సమస్య ఉండదు అక్కడ.
అవును.
ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలో, మన రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా ఎన్నికలు జరిగేటప్పుడు రెండు ప్రధాన అంశాల మీద ఓటింగ్ జరుగుతుంది. ఒకటి పార్టీ, రెండోది అభ్యర్థి. అభ్యర్థి బలమైన వాడైన చోట ఏంటంటే పార్టీని కూడా పక్కన పెట్టి అభ్యర్థితో వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును.
అందుకని చాలామంది తిరుగుబాటు చేసినటువంటి నాయకులు కూడా గెలిచినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం.
ఇండిపెండెంట్లు కూడా గెలుస్తుంటారు అప్పుడప్పుడు, రెబల్స్, ఇండిపెండెంట్లు. అవును.
అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాలను వ్యతిరేకించి ఇప్పుడు ఇదే పిఠాపురం నియోజకవర్గం చూద్దాం. రెండు వేల పద్నాలుగులో వర్మ గారికి టీడీపీ లీడరు, రెండు వేల ప తొమ్మిదిలో ఆయన కంటెస్ట్ చేశాడు.
అవును.
బట్ అప్పుడు ప్రజారాజ్యం పార్టీ, కాంగ్రెస్, తెలుగుదేశం ఈ ముక్కోణపు పోరులో ఆయన ఓడిపోయాడు. రెండు వేల పద్నాలుగులో చివరి నిమిషం వరకు టికెట్ ఆయనదే అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో ఆయన జరిపి ఇంకొక ఆయన విశ్వం గారు అని చెప్పని ఎన్ఆర్ఐ క్యాండిడేట్ వచ్చి డబ్బులు పెడతారు, ఆయన నడిపిస్తారు, అది ఇది అని చెప్పి ఆయన సీట్ ఇచ్చారు. కానీ వర్మ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు అఫీషియల్ క్యాండిడేట్, పైగా ఇంకోటి రెండు వేల పద్నాలుగులో ఏంటి కూటమి, బీజేపీ, Janasena, టీడీపీ అభ్యర్థిగా అఫీషియల్ క్యాండిడేట్గా నిలబడ్డ వ్యక్తి ఇరవై వేల ఓట్లు మాత్రమే దక్కించుకోగలిగాడు.
అవును.
ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి వర్మ తొంభై మూడు వేల ఓట్లు దక్కించుకున్నాడు.
అవును.
సో అక్కడ అభ్యర్థి బలం, పార్టీ కంటే అభ్యర్థి బలం, అభ్యర్థి మీద సింపతి ఇవన్నీ పనిచేసినాయి అక్కడ ఆ సందర్భాన్ని బట్టి. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అదే వర్మ ఓడిపోయాడు కదా.
అవును.
కాబట్టి అక్కడికి వచ్చేసరికి ఏమైంది, ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత, పార్టీ పైన ఉన్నటువంటి అసంతృప్తి, అవతల నాయకుడు బలవంతుడైనటువంటి పక్షంలో రెండు వేల పంతొమ్మిదిలో వంగా గీతకి అక్కడ అంటే అక్కడ పెండెం దొరబాబుని ఆదరించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వంగా గీత అక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. పెండెం దొరబాబు వేస్తే మళ్ళీ గెలవరేమో అనేటువంటి, సో కొన్ని చోట్ల అభ్యర్థుల ప్రభావం, అభ్యర్థుల ప్రాబల్యం కూడా పనిచేస్తుంది.
అవును.
అనపర్తి నియోజకవర్గంలో ఏంటంటే నల్లమిల్లి ఫ్యామిలీకి వాళ్ళ ఫాదర్ జమానా నుంచి కూడా ఉన్నటువంటి ఆ గ్రిప్పు, పట్టు అనేది ఆ నియోజకవర్గంలో ఇప్పటికీ కొనసాగుతుంది. అదే క్రమంలో అతను ఫెమిలియర్ నాయకుడు, ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలుగా చేసినటువంటి ప్రతి ఆందోళనలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు. అనేక అరెస్టులకి ఆయన అనేక కేసుల్ని ఎదుర్కొన్నాడు. ఆయన క్యాడర్ని దాన్ని తట్టుకొని నిలబడ్డారు. అధికారంలో ఉన్నటువంటి పార్టీని నిలబెట్టుకుని, ఒక అధికారంలో ఉన్న పార్టీని తట్టుకుని ప్రతిపక్షంలో నిలబడడం అంత ఆషామాషి వ్యవహారం కాదు.
అవును.
కాబట్టి అతనికి ఆ ఐడెంటిటీ ఉంది కాబట్టి గుర్తు ఏదైనా కానీ ఆయన గెలిపించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇరవై రోజుల్లో ఆయన చెప్పుకోవాల్సింది ఏంటంటే మన సైకిల్ గుర్తు లేదు, పువ్వు గుర్తే ఉంటుంది అనేది చెప్పుకోవాలి.
గుర్తు, ఈ గుర్తు మీద పోటీ చేస్తున్నా. అవును.
సో దాని మీద వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది.
రైట్ రైట్ సార్. సో మొత్తానికి కదా అనపర్తి టికెట్ కన్ఫామ్ అవ్వడంతో పూర్తిగా కూటమి అభ్యర్థులకు సంబంధించి ఒక హండ్రెడ్ పర్సెంట్ కూడా క్లారిటీ వచ్చినట్టు కనపడుతుంది. అనపర్తిలో నల్లమిల్లి బీజేపీలో చేరి బీజేపీ బీఫామ్ తోటి నామినేషన్ వేయడంతో మిగతా దెందులూరు కానీ తంగలపల్లి కానీ పూర్తిగా ఒక క్లారిటీ వచ్చేసి మిగతా వాళ్ళ అభ్యర్థులందరూ కూడా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసేసి నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి కూటమి నుంచి పూర్తిగా లిస్ట్ అంతా కూడా పూర్తయిపోయింది. ఇక మిగిలిన పదిహేను రోజుల పాటు ప్రచారం ఏ విధంగా కొనసాగిస్తారు, ఏ రకంగా గెలుపోటములకు సంబంధించిన ప్రజలు తీర్పిస్తారో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.